మీకు ఎక్కువ టైం లేనప్పుడు ఇలా చేయండి. దోశలేకి చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగా. చపాతీలకు కానీ దోశలకు కానీ పిల్లలు కానీ చాలా ఇష్టంగా తినేస్తారు. మనకు కానీ ఎక్కువ టైం పట్టదు, సింపుల్గా అయిపోతుంది. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసి పప్పు దినుసులు వేసి ఆనియన్స్ మీకు ఎన్ని కావాలంటే అంత, మీరు ఎక్కువ మనుషులు ఉంటే ఎక్కువ వేసుకోండి. టూ త్రీ ఆనియన్స్ కట్ చేసి బాగా ఫ్రై చేయాలి సిమ్లో పెట్టి స్టవ్. తర్వాత కొంచెం పసుపు వేసేయండి, అంతే. ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిచ్చేయండి. సిమ్లో పెట్టాలి స్టవ్, లేకుంటే మాడిపోతాయి. తర్వాత మనం ముందుగానే మీ ఇంట్లో ఎగ్స్ ఉంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని పలక కొట్టుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుతున్నాను. ఎందుకంటే ఇది దోశలకి ఎప్పుడు చట్నీ అన్నీ ఏవో తిన్న కన్నా ఎగ్ తింటే చాలా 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 బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా పచ్చిమిరపకాయలు దంచి పెట్టుకోవాలి. స్మూత్గా లేకుండా కచ్చపిచ్చగా దంచేసుకొని ఒక స్పూను, ఎక్కువ తినేటట్లుంటే ఎక్కువ వేసుకోండి, మేమైతే తక్కువ తింటాము. ఇప్పుడైతే ఎగ్స్గా వేసేసుకోవాలి. ముందుగా పలగొట్టి పెట్టుకున్నాగా అవి బాగా, ముందే చెప్తున్నా పెనం ఇలాంటిది తీసుకోండి, ఎందుకంటే ఇలాంటి పెనంలో అంట అడగదు, అంటే మాడిపోదు అనమాట ఎగ్స్. మనం ఎంతసేపు అన్నా ఉండు వెయిట్ చేయి, మాడిపోదు. మిగతా పెనాల్లో అది మాడిపోతుందండి, ఏం స్మెల్ వస్తుంది బయటికి. కానీ ఇలా చేసినామనుకో స్మెల్ కానీ రాదు ఎగ్గు. నిజంగా చెప్తున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు చేయడానికి ఈజీ, మరి తిక్కడానికి కూడా ఈజీ అనమాట పెనము. లేకపోతే మనం సింక్లోకి వేసినప్పుడు ఆ ఎగ్గు రాక సామాన్లన్నీ స్మెల్ వస్తాయి. రాకుండా ఇలాంటి పెనంలో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేయండి. ఇది దోశలేకి చాలా బాగుంటుంది, చపాతీలేకి, దోశలేకి, అన్నంలోకి కూడా బాగుంటుందండి. అంటే పిల్లలు తినరు కదా, అందుకే అలా చెప్తున్నా. మీకు నచ్చితే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకోసం. చూడండి ఎంత టేస్టీగా ఉందో అసలు. తిన్నా నేను కొంచెం అప్పుడే, చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కానీ ఇష్టంగా తింటారండి నిజంగా. ఒక్కసారి ట్రై చేయండి. Thank you.